మాట్లాడు మాట్లాడు.
ఈరోజు ఈ మీడియా సమావేశానికి వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ అన్న వాళ్ళకు కూడా అందరికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో గురుకుల బాట కార్యక్రమము మొన్న ఒకటో తేదీ నుంచి ఈ రోజు ఏడో ఏడో తేదీ ఏడో తేదీ వరకు ప్రోగ్రాం జిల్లాలో మొత్తం అన్ని గురుకుల పాఠశాలలు కానీ, కేజీబీవీలు కానీ, తర్వాత వచ్చేసి మిడ్ డే మీల్స్ కానీ, వసతి గృహాల్లో కానీ మా బీఆర్ఎస్వి భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం మొత్తం జిల్లాలో అన్నిటిలో పర్యవేక్షించి మరి సమస్యలు ఏమున్నాయని పార్టీ ఆదేశం మేరకు అన్ని తెలుసుకోవడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి గురుకులాలు దాదాపు మొత్తం గురుకులాలు పదహారు పదహారు గురుకులాలు ఉన్నాయి మొత్తము. మరి వసతి గృహాలు ముప్పై ఉన్నాయి, కేజీబీవీలు పన్నెండు ఉన్నాయి. మరి ఈ రకంగా అన్నిటిలో పోయి చూస్తే గురుకుల పాఠశాలలో చూస్తే చా వసతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకు సరైనటువంటి ఆహారము అంటే నాణ్యమైన భోజనం లేదు. మరి వంట రూములు చూస్తే అధ్వానంగా ఉన్నాయి, వంట రూమ్లో నీట్నెస్ లేదు, అపరిశుభ్రంగా ఉన్నాయి. మరి పరిసరాలు సరిగా లేవు. మరి వంటగదిలో అంటే నిల్వ చేసే స్టోర్ రూములు కూడా చక్కగా లేకపోవడం వల్ల కూరగాయలు కుళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. మరి ఆ రకంగా మరి ఎక్కడ బాత్రూమ్ల వ్యవస్థ చాలా దారుణంగా ఉన్నది జిల్లాలో ఉన్నటువంటి ఈ యొక్క గురుకుల పాఠశాలలో కానీ. మరి బాత్రూమ్లు లేక, మంచినీటి లేక, అంటే మంచినీటి వసతి కూడా లేదు, ఆర్ఓ ప్లాంట్లు లేవు, ఉన్న ఆర్ఓ ప్లాంట్లు రిపేర్లు ఉండి మూలకు పడేయడం జరిగింది. మరి ఎక్కడ చూసినా అంటే గురుకుల పాఠశాలలో కానీ ఇక వసతి గృహాల్లో కానీ పరిస్థితులు అయితే అధ్వానంగా ఉన్నాయి. మరి వసతి గృహాలు అయితే ఘోరంగా ఉన్నాయి. ఎందుకంటే విద్యార్థులు అంటే మధ్యతరగతి కుటుంబాలు చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులకు మరి కిటికీలకు జాలీలు లేక పిల్లలకి దోమలు కొరికే పరిస్థితి ఉంది. మరి ఒక ఒక అంటే శాంతినగర్లోని ఎస్సీ హాస్టల్లో అయితే ముప్పై ఐదు మంది ఉన్నారు, రెండే బాత్రూమ్లు ఉన్నాయి, చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. మరి ఆ రకంగా జిల్లాలో ఉన్నటువంటి గురుకుల వ్యవస్థ కానీ, వసతి గృహాల వ్యవస్థ కానీ, మరి అదేవిధంగా కేజీబీలో కానీ, మరి మిడ్ డే మీల్స్లో కానీ పరిస్థితి అయితే అధ్వానంగా ఉన్నది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెక్ట్ సంవత్సరం అయింది, అయినా ఈ విద్యా వ్యవస్థ పైన సోయి లేక, అంటే విద్యా వ్యవస్థ పైన అభివృద్ధి పైన అంటే చూపు లేక మరి రేవంత్ రెడ్డి గారు ఓన్లీ కేవలం ఆయన స్వలాభం కోసం మాత్రమే మరి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తా ఉన్నాడు. మరి ఇంతవరకు ఇంతవరకు విద్యా వ్యవస్థకు విద్యాశాఖ మంత్రి లేదు. మరి ఈ రకంగా పరిస్థితి దారుణంగా ఉంది రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇప్పటికే గురుకులాల్లో కానీ మిడ్ డే మీల్స్ లో కానీ మరి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి ఇవాళ హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఉంది. ఎవరు కూడా ఈ ఇప్పుడున్న